అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S S G life style. ఈరోజు నా వీడియో ద్వారా మనం ఒక మంచి విషయం తెలుసుకుందాము. అదేంటంటే ఈరోజు రాధాష్టమి. సకల జగాలకు తల్లి అయిన రాధాదేవి భూమి మీద ఆవిర్భవించిన పుణ్యతిథి. రాధామాధవం ఎంత రమణీయం! రెండు పవిత్ర హృదయాల దివ్య సంగమం, స్వచ్ఛమైన ప్రేమకు అచ్చమైన ప్రతిరూపం. తనను తాను ప్రేమించుకుంటుంది. తన నుండి తాను వేరుపడి మాధవుడు రాధగా జన్మించాడు. రాధ లోకోత్తర సౌందర్యమూర్తి. అరవిందం లాంటి అందం, మకరందం లాంటి మనస్సు, ఇలకు దిగిన ఇంద్రధనస్సు, ప్రణయమాధురి రాధాసుందరి. శ్రీకృష్ణాష్టమి తర్వాత పదిహేను రోజులకు వచ్చే భాద్రపద శుక్ల అష్టమిని రాధాష్టమిగా ఆమె ఆరాధనకు ఇదొక అపురూప సమయం. లోకంలో పవిత్రమైన ప్రేమకు ప్రతిరూపాలుగా మొట్టమొదట రాధాకృష్ణులనే పేర్కొంటాం. రాధ అంటే ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీకృష్ణుని ఆంతరంగిక శక్తి స్వరూపమే. పరమాత్మ అనేక అనేక శక్తులలో రాధాదేవి ఒకరు. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే శ్రీకృష్ణ పరమాత్మ కటాక్షాన్ని పొందడానికి అత్యంత దగ్గరి దారి ఆయన హృదయాంశ అయినటువంటి రాధమ్మ అనుగ్రహం పొందడమే. హరే కృష్ణ మంత్రంలోని హరే అన్న పదం కూడా ఆమె సూచించేదే. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా రాధాకృష్ణులను ఇద్దరినీ కలిపి ఆరాధిస్తున్నట్టే. కాబట్టి ఈ రోజున రాధాకృష్ణులను పూజించడం వల్ల సుఖ సంసారంతో పాటు భార్యాభర్తల మధ్య అనురాగం పెరుగుతుందని చెప్పబడింది. అలాగే శ్రీకృష్ణుడు అలాగే శ్రీకృష్ణుడి ప్రియురాలు రాధమ్మ జన్మదినం సందర్భంగా రాధాకృష్ణుల విగ్రహాలకు పెరుగు, పాలు, పండ్ల రసాలతోటి, కొబ్బరి నీటితోటి అభిషేకాలు నిర్వహించి అనంతరం స్వామివారిని చక్కగా అలంకరించి పూజ కార్యక్రమాలు చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అండ్ లైక్ చేయాలని కోరుకుంటూ please give me your support. Thank you for watching. Thank.